ఈ సీట్ ఇప్పుడు తెలంగాణలో హాట్ కేక్. నాకు కావాలంటే నాకు కావాలంటూ నేతలు పోటీ పడుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయండి బాబు అంటే వద్దు మహాప్రభు అన్న నేతలు సైతం ఇప్పుడు ఆ సీటు మాకంటే మాకు కావాలి అంటున్నారు. దీంతో గ్రేటర్ పరిధిలో ఉన్న సీటుపై ఇప్పుడు అందరి దృష్టి పడింది. వచ్చే ఎన్నికల్లో అక్కడి నుంచి గెలిచి సత్తా చాటాలని పలువురు నేతలు తెర వెనుక మంత్రంగా నిర్వహిస్తున్నారు. ఇప్పటికే అక్కడి నుంచి పోటీ చేసేందుకు సిద్ధమైన B J P dynamic leader Etela Rajender assembly నియోజకవర్గాల వారీగా పార్టీని స్ట్రెంగ్తన్ చేసే పనిలో పడ్డారు. ప్రధాని మోదీ స్ఫూర్తితో వచ్చే ఎన్నికల్లో కాషాయ ధ్వజాన్ని ఎగరవేయాలని ఆయన సంకల్పించారు. ఇంతకీ ఆ సీటేంటో చూడండి.
మల్కాజ్గిరి నుంచి ఈటల పోటీ చేస్తున్నారంటూ వార్తలు రావడంతో ఇప్పుడు అందరి దృష్టి ఆ నియోజకవర్గం పైనే పడింది. గత ఎన్నికల్లో పార్టీ ఆదేశానుసారం ఈటల వ్యవహరించారు. ఓవైపు అగ్రనేతలు ఎన్నికల్లో కొట్లాడేందుకు ముందు వెనక ఆలోచిస్తే etelarajender అటు కేసీఆర్ పైన ఇటు సొంత నియోజకవర్గమైన హుజరాబాద్ లోనూ బరిలో దిగారు. ఫలితం దైవాధీనమన్న భావనతో ఆయన ఎన్నికల్లో కొట్లాడారు. అటు హుజురాబాద్ ఇటు గజ్వేల్లోనూ భారీగా ఓట్లను రాబట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచార భేరి మోగించారు. కీలక నియోజకవర్గాలన్నిటిలోనూ ప్రచారం చేసి బీజేపీ అభ్యర్థుల విజయంలో కీలక పాత్ర పోషించారు. అయితే etelarajender రెండు చోట్ల పోటీ చేయడంతో ఆయనకు రాజకీయంగా ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి. అయితే etelarajender రెండు చోట్ల పోటీ చేయడంతో ఆయనకు రాజకీయంగా ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి. సాక్షాత్తు సీఎంగా బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ సైతం ఓటమి పాలైన నేపథ్యంలో ఆయన ఎన్నికల్లో తలవంచాల్సి వచ్చింది.
etelarajender రాజకీయంగా ఇప్పుడు సంధి దశలో ఉన్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ భావిస్తున్నట్టుగా పది స్థానాల్లో పార్టీని విజయ తీరాలకు చేర్చాలని యోచిస్తున్నారు. అందులో భాగంగా దేశంలోనే అతిపెద్ద లోక్సభ నియోజకవర్గమైన మల్కాజ్గిరి నుంచి ఎన్నికల బరిలో దిగాలని నిర్ణయించుకున్నారు. అయితే పార్టీ ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తానంటున్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ ఇప్పటి వరకు గెలవని మల్కాజ్గిరిని పార్టీకి కానుకగా అందిస్తామంటున్నారు etelarajender.
మల్కాజ్గిరి బరిలో ఈటల నిల్చుండటంతో ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు మరికొందరు నేతలు సైతం ముందుకొస్తున్నారు. మల్కాజ్గిరి నుంచి బీజేపీ సీనియర్ నేత మురళీధర్ రావు సైతం అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. వచ్చే ఎన్నికల్లో అవకాశం కల్పించాల్సిందిగా ఆయన పార్టీ పెద్దలను కోరుతున్నారు. ఇక ఆయనతో పాటు గతంలో ఇక్కడి నుంచి పోటీ చేసి ఓటమి పాలైన ఎన్ రామచందర్రావు మరోసారి తనకు అవకాశం కల్పించాలంటున్నారు. ఇక బీజేపీ ముఖ్య నేతగా ఉన్న చాడ సురేష్ రెడ్డి సైతం మల్కాజ్గిరిలో తనకు అవకాశం కల్పించాలని ఢిల్లీ పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నారు. కష్టకాలంలో పార్టీలో కొనసాగుతున్నానన్న ఆయన టికెట్ ఇస్తే పార్టీని విజయ తీరాలకు చేర్చుతానంటున్నారు. ఇక Delhi public school, Pallavi school అధినేత కొమరయ్య సైతం టికెట్ ఆశిస్తున్నారు. ఇక కూకట్పల్లి నియోజకవర్గానికి చెందిన పన్నాల హరీశ్వర్ రెడ్డి సైతం తాను రేసులో ఉన్నానంటూ ప్రకటనలు చేస్తున్నారు. ప్రచార హోరు పెంచారు.
బీజేపీలో ఎవరైనా సరే హైకమాండ్ ఆదేశాలు పాటించాల్సిందే. ఈ నేపథ్యంలో ఈటల సైతం గెలుపు బావుట ఎగరవేసే వారికి మాత్రమే వచ్చే ఎన్నికల్లో పార్టీ అవకాశం ఇస్తుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటి మల్కాజ్గిరి పరిధిలో నివాసం ఉంటున్న etelarajender వచ్చే లోక్సభ ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోదీ, బీజేపీ చీఫ్ నడ్డా, హోంమంత్రి అమిత్ షాకు మల్కాజ్గిరి పార్లమెంటు సీటును కానుకగా ఇవ్వాలని ఆశిస్తున్నారు.
అందులో భాగంగా ఆయన అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా కార్యాచరణను మొదలుపెట్టారు. బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీకి ఆదరణ లభించడంతో కీలక పాత్ర పోషించిన ఈటల ఇప్పుడు మల్కాజ్గిరిలోనూ కాషాయ జెండాను ఎగరేయాలని భావిస్తున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో మొత్తం ముప్పై ఐదు లక్షల మందికి పైగా ఓటర్లున్నారు. గత ఎన్నికల్లోనూ ఇక్కడ యాభై శాతం వరకు మాత్రమే పోలింగ్ నమోదైంది. నాడు కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలిచిన రేవంత్ రెడ్డి ఇక్కడి నుంచి సుమారుగా పదకొండు వేల ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ సీటు కోసం రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డి ప్రయత్నిస్తూ ఉంటే ఇక్కడ నుంచి గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన మైనంపల్లి సైతం రేసులో నిలిచారు. ఇక మేడ్చల్ నుంచి గత ఎన్నికల్లో ఓటమి పాలైన వజ్రేష్ యాదవ్ అవకాశం కల్పిస్తే ఎన్నికల బరిలో దిగుతానంటున్నారు.